Kaleshwaram అవినీతిపై CBI enquiry. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. అవినీతి పరులందరిపైన కఠిన చర్యలు తప్పవు. ఊరు పేరు డిజైన్లు మార్చి కాళేశ్వరం పేరుతో 1,00,000 కోట్లు దోసుకున్నారు. KCR దోపిడీ దొంగగా మారి రాష్ట్రాన్ని ఆగం చేసిర్రు. ఇది దోపిడీ దొంగలాగా మారి telangana సంపదను మొత్తం దోసుకున్న ఈ కల్వకుంట్ల కుటుంబం BRS పార్టీ పైన CBI ఎంక్వైరీ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. గొప్ప ప్రకటన చేసిండు. నువ్వు అంటే అంటే ఇక్కడ ఉన్నటువంటి కోర్టుల చుట్టూ తిరుగుడు కాదు. మీరు ఏ శుద్ధ పూసలైతే అటుకులు బుక్కి ఉద్యమం చేసినామని చెప్పుకుంటారు కదా, మాటి మాటికి అటుకులు బుక్కి ఉద్యమం చేసిన మీకు టీవీ ఛానల్ ఎక్కడి నుంచి వచ్చినాయి, పత్రికలు ఎక్కడి నుంచి వచ్చినాయి, అటు ఢిల్లీలా ఇటు హైదరాబాద్ లా అన్ని జిల్లాలల్లా పార్టీ ఆఫీసులు ఎట్లా పెట్టగలిగిర్రు, వేల కోట్ల సంపదను ఎట్లా దోసుకున్నారు? ఇవన్నీ కండ్లకు కనిపించేటువంటి ఈ దోపిడీ అయితే కనిపించని దోపిడీ ధరణి పేరుతోటి, మిషన్ భగీరథ పేరుతోటి, కాళేశ్వరం పేరుతోటి భూములు అక్రమంగా గుంజుకున్నటువంటి ఈ దోపిడీతోటి కనిపించని దోపిడీ చేసిర్రు. మీరు కాళేశ్వరం కట్టిన దాంట్లో ఉన్నటువంటి అధికారులే వేల కోట్ల రూపాయలతోటి అడ్డంగా దొరికిపోతే telangana సంపదను 38,000 కోట్లతోటి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం శురువైతే 1,00,000 కోట్లకు ఈ నిర్మాణ అంచనా వ్యయం ఎట్లా పెరిగింది? ఈ పెంచిన డబ్బులన్నీ కూడా ఎవరి జేబులకు పోయినాయి? గత ఏడాది కాళేశ్వరంలో ఒక్క సుక్క నీళ్లు కూడా వాడకుండా రికార్డు స్థాయిలో వరి పంట దిగుబడి వచ్చింది. అట్లెట్లా సాధ్యమైంది? కోటి ఎకరాలకు నీళ్లు అందిస్తామన్న మీరు కనీసం 1,00,000 ఎకరాల కన్నా నీళ్లు అందించిర్రా మీరు కాళేశ్వరం ఆ ప్రాజెక్టు పేరు మీద? కాళేశ్వరం అనేది కమిషన్లకే పోయింది, మీ జేబులు నింపుకోవడానికే పోయింది. అందుకే మాటి మాటికి కోర్టుకు పోకుండా మీ దోపిడీని అనా పైసతో సహా లెక్క కట్టాలంటే ఖచ్చితంగా CBI ఎంక్వైరీ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి డిసైడ్ అయిండు. CBI ఎంక్వైరీ చేసుడైతది, మీరు జైలుకు పోవుడైతది.